అపురూప సుందరి దేవి రామ రామ. బిడ్డ పుట్టింది, నాకు అర్థం జరిగింది, అపరూప సుందరిదేవో అన్నాడు. ఇక వచ్చేటోళ్ళు వత్తళ్ళు, పోయేటోళ్ళు పోతా ఉన్నారాట. తినేటోళ్ళు తింటాళ్ళు, వచ్చేటోళ్ళు వస్తాళ్ళు, పోయేటోళ్ళు పోతాళ్ళు. పండుగ నాడు పండుగ అన్నారు, పండుగ తెల్లారి ఎండగా అన్నారు. పండుగ నాడు పది మంది కనబడ్డారు కానీ ఎవరింటి కాళ్ళు వెళ్ళిపోయినాక అటువంటి మంత్రి మల్లయ్య ఒక్కడే ఈ తల్లి. మరి మరి అటువంటి చూసిన శకుంతల దేవి ఒక్కటేనమ్మా. పెయ్యింటే పొల్లు అనుకుంటా, ఉన్నది గట్టిది అనుకుంటా. ఇక నా బిడ్డకు నాకు ఏడిచి ఏడిచి నాకేమన్నా అయితే నా బిడ్డను రాజటోళ్ళు ఎవరు?
తల్లి బిడ్డ నల్లా ఎత్తుకున్నదే రామ రామ రామ. ఆ బిడ్డని ఎత్తుకొని అటువంటి నా బిడ్డే నాకు ముఖ్యం, నా బిడ్డే నాకు స్వర్ణమని, నా కొడుకులున్నా లేని కింద అయిపాయే, నా భర్త నాకు దూరం అయిపాయే, నా బిడ్డను నేను పేరుకు తెస్తా కీర్తికి తెస్తానా అని అమ్మ బిడ్డనల్లా వెత్తవట్టరా రామా రామ. అట్లా కొన్ని రోజులు గడవట్టనే రామారా. కొన్ని రోజులు గడుతూ ఉంటే ఆ బిడ్డకు మాత్రం అనగనేవి ఆగు అటువంటి ఒకటి రెండు రెండు అటువంటి ఒకటి మూడు నెలల బిడ్డ ముచ్చట పెడుతుంది. మూడున్ను మూడు ఆరు నెలల బిడ్డ అంబాడుతున్నదమ్మా. ఆరు నెలల బిడ్డ అంబాడుతుంది. ఆరు ఆరు పన్నెండు నెలల బిడ్డ ఏడాది పిల్ల తప్ప తప్ప అడుగులేస్తుంది, తలుపు గొల్లం పడుతుంది. ఓ తప్ప తప్ప అడుగులేస్తుంది, తలుపు గొల్లం పడుతుంది. తాత అమ్మ అంటుంది. ఈ ఏడాది పిల్ల పెరిగింది, ఆడపిల్ల తోట కూర ఒకటో అంటారు, వయసు పడతా అంటే వంక తీరుతున్నదమ్మా. ఏడాది ఏడాది రెండేళ్ల పిల్ల పెరిగింది. ఓ అమ్మ రెండేళ్ళ పిల్లరా ఆడి పిల్ల పెరిగిరా. రెండు రెండు నాలుగు ఏళ్ళ పిల్ల, నాలుగు ఒకటి ఐదేళ్ల పిల్ల ఆడగోయిల పిల్ల,
శిల్ప
ఐదేళ్ల పిల్ల ఆడకోయిల పిల్ల పెరిగినాడు. ఆగో నా బిడ్డకు మాత్రం అనగానేమి చదువు శాస్త్రం రావన్నని ఆగో అటువంటి
నేని సప్ప సప్ప ఎల్లుడేనా?
ఆగో ఆ బిడ్డను మాత్రం అనగనేమి ఐదేళ్ల పిల్లని వేసి మరి అటువంటి ఐదేళ్ల పిల్లని వేసి నా బిడ్డకు చదువు శాస్త్రం లేదా, తండ్రి లేని బిడ్డ నా కొడుకును దూరం కొట్టే నేనే అయ్యన్నని ఆ బిడ్డను ఐదేళ్ల పిల్లని చేశానమ్మా.
ఐదేళ్ళ పిల్లని చేసింది.
మమ్మీ మమ్మీ ఇగో ఇగో నాకు నాకు పౌడర్ కావాలా పో,
అగా
ఏది బిడ్డ
నాకు పౌడర్ కావాలా మమ్మీ.
పోలరా నువ్వే పోలవైతే నీకు
ఆవాడు లేడా పోరడావు చేసుకోపో.
రోజు గా పౌడర్ కాదే,
మరి ఈ పోరడు చేసుకుంటావా?
నాకు పౌడర్ కావాలా మమ్మీ.
ఓ పౌడరా
పౌడరా? పౌడర్ మాది
పౌడర్గా ఉన్నా
పౌడర్ కావాలా మమ్మీ.
పౌడర్ ఎత్తే నీ ఫేస్ కొంచెం తెల్లగా.
ఏ నీకా?
నా ఫేస్కు పౌడర్ వేసుకుంటే
ఈ పోరి పాడవడం మొన్న వారం రోజుల కింద ఇక్కడ మన ఆ హర్మకొండ దగ్గర యూనివర్సిటీ దగ్గర మడికొండ కథ వినవర్రా.
ఆ
కథ పోతే ఈ పోరు ఏం చేసింది, కానీ కానీ వేషాలు ఏరు తొందరగా ఆ అవతల గాలి ద్వారా మొత్తం తొందరగా తయారై కథ చెప్పురి, మీరు గంట సేపు చెప్పిన మంచిదేమని వాళ్ళు అన్నారు.
ఆ ఆ
ఏ ఉన్నది ఇంట్లో వేనం, అన్నం తిని ఇంట్లో వేనం తయారయ్యామని పోయాను.
ఆ
ఈ పోరు పాడవాడి ఇంటికాడ పౌడర్ డబ్బు మార్చి వచ్చిందట.
ఆ
వాళ్ళ ఇంటికాడ పొల్లగానికి పుండు అయిందట.
ఆ
ఆ మా ముడ్డి విన పుండు అయిందటరా.
ఆ
ఆ పుండు వినేసే పౌడర్ ఉంటుంది చూడు, ఆ పుండు వినేసే పౌడర్ డబ్బా టేబుల్ విన పెట్టిర్రు.
ఆ
ఇక ఈ పోరు పాడవాడు ఇదేం చేసింది, ఇది వేసే దాన్ని ఇంట్లో వేయింది.
ఆ ఆ
దబా దబ మన అంత గంధం పూసి అడుగు పూసింది, ముఖానికి అంత ఫేర్ లవ్లీ పూసి పౌడర్ డబ్బా ఏది నీ బ్యాగ్ ఉన్నట్టు, నేను పౌడర్ డబ్బా ఎందుకు తెచ్చుకున్నా, నేను తెచ్చుకోలే అని అన్న.
ఆ ఆ ఆ
అయ్యో మరి ఇంట్లో అడుగుదా అంటే వీళ్ళు బయట ఉండే ఆయన అటు ఇటు చూసే వరకు పుండి వినేసే పౌడర్ డబ్బా అడగానే పడ్డది.
ఆ
అది తెచ్చింది, మంచి ఖర్చు మీద చేసిన అంత ముఖాన్ని పూసుకున్నది. ముఖాన్ని పూసుకునే వరకు ఏమున్నది, ముఖాన్ని పూసుకున్నది.
ఆ ఆ
వేలిపోయింది వచ్చేవారు వేలి కథ
ఇక వేషం కట్టుకుని స్టేజ్ మీదకి వచ్చే వరకు అంత వెళ్ళిపోయింది.
ఆ
అయ్యో గిట్ల వేలిపోయింది ఏంది, గిట్ల ముఖం అంతా వేలిపోయింది, ఏం పౌడర్ వేసినావు అన్నీ అన్న.
ఆ
ఏమో వాళ్ళ ఇంట్లో టేబుల్ మీద పుండి
ఇంట్లో పిలిచి
ఉంటేసుకున్నా.
మీద వేసుకునే పౌడర్ డబ్బు ఉండే అది వేసుకున్నాను ఈ పోరు అన్నది.
ఆ ఆ
అయ్యో మరి ఇంట్లో విద్దాం ఈ పోరిద్దాం ముఖం గిట్ల వదిలిపోయిందని వాళ్ళు ఇంట్లో అడిగిన.
ఆ
ఆ ఇంట్లో ముసలా ఉండి అనగా అంటే ఓ బిడ్డ అది నిజంగా పౌడర్ అనుకుంటారా, పుండి మీద వేసుకునే
ఆ ఆ
అది ముడ్డికేసే పౌడర్ కాదు బిడ్డ,
పౌడరు అని.
మా పోరానికి ముడి మీద పుండ్లు అయితే
ముడికేత్తరా పూడికేత్తరా,
కదా పొందు కదా ముడి అయింది.
పుండ్లకు
ఆ పుండుకేసే పుండు వినేసే పౌడర్ బిడ్డ అని అన్నది.
ఆ
ఆ ఇక మళ్ళీ పౌడర్ లేకు నీ పౌడర్ పాడవాడు.
అయ్యో ముద్దైన ఒక్కటేనా మూతైన ఒక్కటేనా తీరా ముద్దైనా కడిగేదైనా మూతైనా కడిగేదైనా.
ఆ మమ్మీ ఇగో ఇగో నాకు అరటి పండు కావాలి పో.
ఓ అరటి పండు కాదు అరటి పండు బనానా.
ఆ నాకు అదే అరటి పండు బనానా కావాలి పో.
బిడ్డ మంచి పెద్దవాని సైతం ఇక
ఆ మమ్మీ ఇగో ఇగో
ఓ
మెల్లగా మాట్లాడు, నాయన పోతుంది బిడ్డ.
నాకు నాకు
మంచి బారుగున్నావు నీకు.
మంచి భార్య మాటలు రావట్లే భార్య
అబ్బాయి కానీ ఇప్పుడు అలవాటు కాబట్టి మాటలకు.
ఎవలకు మాటలకా?
బిడ్డ
ఓ
బంగారము
ఎందుకు అంటే ఓ
మమ్మీ ఇగో నేను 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 అలుగుతా కాదే,
అలుగుతా కాదే అలుగుతావు బాగా తిన్నాక
ఎప్పుడు అలుగుతావు?
బాగా తిన్నాక అలుగుతా
బాగా తిన్నాం కాలు కాల బిడ్డ, తిన్నాం కాలుతానే గిట్ట బలుతావు.
గదే మమ్మీ. ఇగో నేను మన పక్క పని లేడానే మన గాడు
ఎవరు పొంతులు కాడ
బొద్దులు దిగాతో నేను నేను ఆట ఆడుకుంటా పో.
ఏమాట ఆడుకుంటావే?
నేను ఆ కుచ్చుడు వల్ల ఆడతా పో.
కుత్తురువుల్లా కుత్తురువుల్లా అంటే కాశపుల్ల కాశపుల్ల.
కుచ్చుడు వల్ల అంటే కాశపుల్ల కాశపుల్లనే మమ్మీ.
ఓహో, రెండు కాలు దాక్కొని ఇట్లా.
ఆ రెండు దాకా ఉసుకలో ఇట్లా కట్టెపుల్ల పెట్టి ఇట్లా ఆడతారు మమ్మీ.
ఆహా,
నేను ఆట ఆడుకుంటా పో.
ఆడద్దు బిడ్డ.
నేను అదే ఆడతా.
బాబా ఏ ఆట వద్దు బాబా, ఒక పని చెప్తాను.
ఏం పని?
నీ బిడ్డకు చదవద్దు, ఏ ఆట వద్దు. ఒక గంప కొను, గంపలన్నీ సీదులు పెట్టు.
గంపలు ఏం సీజులు పెట్టాలి?
పక్క పిన్నిసులు, దప్పడాలు, సోపులు, అద్దాలు, పౌడర్ డబ్బాలు, కాటిక డబ్బీలు అన్ని పెట్టు.
అద్దాలు.
నెత్తిలో పెట్టి సాగు.
నీ గంగెట్ల నోట్ల ఉత్సవ బాడుకావు, గంగెట్లో ఉన్నట్లు ఎవరా నువ్వు? నీ మొల్లారం తెంపుదే
అదే వస్తుంది పని.
బాడుకావు నీ తారే మమ్మీ.
ఓ
ఇగో బాడుకావు కట్టిన అంటాడు కానీ యో పా పావే పోదాం పా.
బిడ్డ, చిన్ననాడు చిన్న, పెద్దనాడు పెద్ద. రావమ్మ బిడ్డ అన్నం తిందువని ఆ బిడ్డకు అన్నం తినబెట్టిందమ్మ. అన్నం తినబెట్టిన బిడ్డకే అమ్మా, అన్నం తినబెట్టిన బిడ్డను అటువంటి బల్లె వడగొట్టేస్త నా బిడ్డకు చదువు శాస్త్రం రావన్నా అని ఆ బిడ్డను తీసుకొని అటువంటి బడిపేటికి వెళ్ళిపోయి బల్లె వడగొట్టేస్తానా అని ఎట్లా పోతున్నది. ఆగో సంబరపడుకుంటా సంతోషపడుకుంటా బస్టాండ్ల నువ్వే బావా, బస్సుల నేను బావో, బస్టాండ్ల నువ్వే బావా, బస్టాండ్ల బస్టాండ్ల నువ్వే బావా, బస్సుల నేను బావో, బస్టాండ్ల నువ్వే బావా, బస్టాండ్ల డోరు కొడితే బస్టాండ్ల కదిలే బావో, బస్టాండ్ల డోరు కొడితే కట మీద నువ్వే బావా, కలుపుల్ల నేను బావో, కట మీద నువ్వే బావా, కట మీద కన్ను పడితే కలుపుల్లు వాగవాయే, కట మీద కన్ను పడితే కట మీద కన్ను పడితే కలుపుల్లు వాగవాయే, కట మీద కన్ను పడితే ఇంటి కాడ నేను బావా, కంపిల్ల నువ్వే బావో, ఇంటి కాడ నేను బావా, ఇంటి కాడ ఇంటి కాడ ధర ఉడితే కంపిల్ల బిడిలా, ఇంటి కాడ ధర ఉడితే ఇంటి కాడ ధర ఉడితే కంపిల్ల బిడిలా, ఇంటి కాడ ధర ఉడితే నువ్వు వస్తే నువ్వు వస్త నిన్ను చూసి నేను మురిసిపోతి బావో, నువ్వు వస్త నిన్ను చూసి. ఆ బిడ్డను తీసుకొని బడిబేడి కచ్చనమ్మా. ఓరి గురువుని కన్నులా కన్నుల చూసేనా, తల్లి వలపల తిరిగేనా వందనమన్నాది,
వరబల తిరిగేనా వందన వందాలి,
దాపల తిరిగేనా దండలు పెట్టేనా,
దాపల తిరిగేనా దండలు పెట్టేనా,
నా ఏమిటయ్య గురువర్యా గురువర్యో.
ఏమిటయ్య గురువర్య గురువర్యో.
నా బిడ్డ పైన వారి పల్లెవడి కొట్టింది. అటువంటి ఇళ్ళ పొంటాడు కచ్చిన పది పదో ఐదు ఉంటే సారు చేతులు పెట్టి ఆ గురువు చేతులు పెట్టి బిడ్డను అటువంటి బల్లెవడి కొట్టి ఇంటికి వచ్చింది. ఆ బిడ్డ ఆడవిల్ల చూడు, ఆగో ఏడు అటువంటి మరి అటువంటి ధర్మ స్కూలు బల్లల్లో చదువుకుంటున్నదమ్మా. రఘునందన శ్రీహరి రాఘవులే సీతారాముడా. మరి పిలగా ఈరోజు చింతకుంట రామాయపల్లి గ్రామంలో జరిగే పండుగ జట్టివారి సంస్థానంలోన జట్టి మల్లయ్య గారు మరణించిన సందర్భంగా దినవారం రోజునాడు తన ఆత్మశాంతి కొరకై ఏ లోకాన ఉన్న మల్లయ్య గారు సక్కంగా సర్గంలో నిద్రపట్టనని మరి రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలు ఎవరెవరు ఎంతమంది?
మరి అక్క కుమరక్క, మరి బావ కీర్చేసులు మల్లయ్య,
అక్క కుమరవ్వ, కీర్తిశేషులు మల్లయ్య,
మరి మేనా కోడళ్ళు మేనగోడలు దేవక్క, మరి కొడుకు రాజయ్య, మరి మేనగోడలు ఓదక్క, మరి కొడుకు భిక్షపతి, మరి కోడలు రమ, మరి కొడుకు సదయ్య, మరి బిడ్డ సుజాత, అల్లుడు రమేషు, మరి బిడ్డ కుమాల, అల్లుడు రాజయ్య, మరి బిడ్డ వనిత, మరి అల్లుడు కీర్చేజులు శ్రీకాంత్, మరి బిడ్డ లావణ్య, మరి అల్లుడు ఉపేందర్, మరి బిడ్డ కృష్ణవేణి, అల్లుడు వెంకటేశు, మరి బిడ్డ స్వప్న, అల్లుడు అశోకు, మరి బిడ్డ వనిత, మరి అల్లుడు రాజు, మరి మనవలు మనవరాళ్ళు, మరి మనవరాలు హార్తి,
మేనగోడలు దేవక్క, కొడుకు రాజయ్య, మేనగోడలు ఓదక్క, భిక్ష కోడలు రమ, సదయ్య, సుజాత, రమేషు, కుమాల, రాజయ్య, వనిత వనిత, శ్రీకాంత్, లవణ్య, ఉపేందర్, కృష్ణవేణి, వెంకటేశు, స్వప్న, అశోకు, వనిత, రాజు, మనవల మనవరాళ్ళు, మనవరాలు హార్తి,
మరి మనవరాలు శాన్వి, వీళ్ళందరూ కలిసి
మనవరాలు శాన్వి, మరి ఇంతమంది కలిసి ఈరోజు రామరామన్న సంకీర్తన జరిపించుతున్నారు. నువ్వు ఎక్కడ వెళ్ళిపోతివి నీ వాకి తీరిందా నాయనా? ఏ లోక వెళ్ళిపోతివి మల్లయ్యా, నీ మీనగోడల్లో నిన్నది ఎత్తను మా గంట బలగం నీకేడ దొరికిండ్రే మామా.
ఓ మేనగోడలా నేనెళ్ళిపోతున్నా, నా బాకి తీరింది. ఓ మేనగోడలా దేవవ్వా, నా కొడుక రాజయ్యా, నా బాకి తీరుతున్నది. గంగా ఓ శివలింగా, అయ్యో గంగా ఓ శివలింగ, అయ్యో గంగా ఓ శివలింగ, ఇయ్య పొంగుతో నచ్చింది గంగా, పగటీలు కొట్టింది ఎండ, ఈ ఎండల్ల వానల్ల బండి, బండెల్లి పోవంగనా బండెల్లి పోవంగనా, బండిలో మల్లయ్య ముందెల్లి పోవంగనా, బండి గడ్డ వచ్చనా నీ అక్క అడ్డ వచ్చే, నీ అక్క కౌరవ్వ నీ గడ్డ వచ్చినది, నీ మేనగోడలు కోడలు దేవవ్వ, నీ కొడుకు రాజయ్య, నీ కొడుకు ఈయా కొడుకులు కోడళ్ళు నీ గడ్డ వచ్చినారు, కోడలు ఓదక్క నీ గడ్డ వచ్చినది, మీ కొడుకు భిక్షపాతి, మీ కోడలు రమవ్వ, మీ కొడుకు సాలయ్య ఇయ్య నీ గడ్డ వచ్చినారు, నీ యొక్క బిడ్డలేమో నీ గడ్డ వచ్చినారు, నీ గడ్డ వచ్చినారా. అయ్యో నా బిడ్డో, నా బిడ్డ సుజాత, నేనెళ్ళిపోతయున్నా, అల్లుడా రమేషు నేనెళ్ళిపోతయున్నా, నా బిడ్డ కోమాల నా బాకి తీరినాది, నాకు తవ్వ దొరికినాది. ఓ బిడ్డ కోమాలవ్వా, నా అల్లుడా రాజయ్యా నేనెళ్ళిపోతున్నానయ్యా, నా బిడ్డ నీతవ్వా, నా అల్లుడా శ్రీకాంతు నువ్వైన తొవ్వ నాకు తొవ్వ దొరికింది. నా బిడ్డ లవణ్య, నా అల్లుడా ఉపేందరు, నా బిడ్డ కృష్ణవేణి, నా అల్లుడా వెంకటేశు, ఓ బిడ్డ స్వప్నవ్వ, అల్లుడా అశోకు, నా బిడ్డ వనితవో, నా అల్లుడా రాజు, నా మనవలు మనవరాళ్ళు నేను వెళ్ళిపోతున్నా.
మనవ హారతి శాను
నా మనవడా హారతి, నా మనవరాల హారతవ్వా, ఓ మనవరాల శాన్వి, నేను వడవంటి మనవల ప్రేమకు మనవరాళ్ళ ప్రేమకు నోసుకోలేదు, నేను బిడ్డలకు నోసుకోలేదు, నేను మేనగోడళ్లకు కొడుకులకు నా అక్కకు దూరమయ్యి అందరికి విడనాడి నేను వెళ్ళిపోతున్నా.
మనవరాలు శాను.
నేనట్టిగా పోతలేను. అడిగట్టి పాడగట్టి పాడల్ల వండబెట్టి నలుగురు ఎత్తుకొని నన్ను పది మంది మొత్తుకుంటా నన్ను కోటింటి కొత్తతోటి చాలింటి బట్టతోటి మాదిగింటి దప్పుతోటి దాయాన దప్పుల్లరా దాయాన దప్పుల్లరా సొన్నాయి సప్పుల్లరా మీరంతా కలిసిరారా దింపుడు అల్లాల కాడా తన కింద దించినారా చెవుల నోరు పెట్టి నా నోట్ల నోరు పెట్టి నా నోట్ల నోరు పెట్టి మామాని పిలిచినారా.
బాలి బాలి అయ్యో బాల బలి బాలి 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 బాలి
మామాని పిలిచినారా నా మీద కోడళ్ళు అయ్యో నా కొడుకులారో నేనెళ్ళిపోతా ఉన్నా నా బిడ్డలు వల్లు నా మనవలు మనవరాళ్ళు నా అక్క గౌరవ్వ నేనెళ్ళిపోతా ఉన్నా. అంత పాపము దేవుడు ఇందిరని ఎడవాపెనా ఈ రేపు తెల్లవారుతే ఏడొల్లు వాడబోతే నా ఇల్లు చిన్నవోవు తలంత బలగ ఊలా తలుసుకున్నారాను. మరి ఆత్మగల్ల మల్లయ్య తలంత బలగా నిలిచి ఎవరికి మాట చెప్పెనా. అల్లల్లా నేరల్లు అల్లా నేరల్లు అల్లల్లా నేరల్లా బలగాన్ని పిలిచిండు పైలమాని చెప్పిండు
అల్లా బయలుగా వెళ్ళిందా.
పైలవాని చెప్పిండు పైలోక వెళ్ళిండు అల్లల్లా నేరల్లో. శివ శివానన్నాడు శివలోక వెళ్ళిండు శివలోక వెళ్ళిండు. ఆవు తోక పట్టిండు ఆలోక వెళ్ళిండు మళ్ళా ఆలోక వెళ్ళిండు. ఓ కోడల్లారా నా కొడుకులుంటారు నేనెళ్ళిపోతానా నా బాకి తీరింది బిడ్డలారా. ఓ మేనగోడల్లారా నా చిన్న కొడుకు మీరందరూ పెళ్లి అయ్యిండ్రి నా భార్య ఉంటాంది ఎడిళ్ళ పిల్లి కూర ఎరుదు గొల్ల సిబ్బైతుంది. వాళ్లకు దువ్వల్ల మూలలేసినాడు. నా మేనగోడళ్ళు ఉన్నారు నా కోడళ్ళ ఇళ్ళల్లో పోయి నాలుగు రోజులు ఉండేస్తాడు మీ అత్తమ్మ. నా కొడుకుల తీసుకోని మీ ఇళ్ళల్లో కచ్చినాడు. ఇయ్యా మీరు దూరం కొట్టా గుర్రి దూసరి ఆ గుర్రి అల్లల్లా నేరల్లా.
ఏ పండుగ వచ్చినా పబ్బం వచ్చినా గాని అల్లల్లా నేరల్లా. తినేది వెట్టురి తాగేది పోయింది అల్లల్లా నేరల్లా. మరి ఆత్మగల్లా మరి మల్లయ్య లడని, జట్టి మల్లయ్య గారు లడని, తను అక్క, మరి అక్క కుమరవ్వ, మరి ఆత్మగల్ల మేనగోడళ్ళు కొడుకులు, మరి బిడ్డలు అల్లుళ్ళు, మనవడు మనవరాలు, వీళ్ళందరూ కలిసి ఈరోజు మరి చనిపోయినటువంటి ఒక్క మా మామ మల్లయ్య గారు ఏ లోకాన ఉన్న సక్కంగా సర్గంలో నిద్రపట్టనని తన ఆత్మశాంతి కొరకై ఈరోజు జయశంకర్ భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండలం గ్రామం గర్మిండ్లపల్లి SALPALA SATHISH YADAV ఒగ్గు కథ కళా బృందాన్ని పిలిపించి రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలు గింతమంది. మరి ఎంకే టీవీలో యూట్యూబ్లో మా కథలు ఎంతో మంది చూస్తూ మమ్మల్ని ఆదరించిన వారికి మా కళాభివందనాలు. మరి ఇక్కడ రప్పించిన వారికి మా కళాభివందనాలు. ఈ కథ చెప్పించిన దాతలకు ఆయుర ఆరోగ్యాలు కలిగి సుఖ సంతోషాలు కలిగి అష్టభాగ్యాలు కలిగి పాలు వంగినట్టు వాళ్ళు వంగి తొవల దేవుడు తోడై తోడై ఉండి దాపున దేవుడు ధైర్యం చెప్పి నాతివాడు చుట్టమై పగవాడు బంధువై చనిపోయిన మల్లయ్య గారు కళ్ళ నీడల్లగా నవడ శివుని ప్రాదాల కడమర జ్యోత వెలుగనైంది. హరి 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 శ్రీహరి రాఘవ.